శ్రీకాకుళం జిల్లా కాసర్గు కాసీపు స్టేషన్ సిఏ గారు ఈరోజు రైల్వే స్టేషన్ వద్ద రెండు వేలవే సభలో మార్నింగ్ లెవెన్ఏఎంకి మధ్యాహ్నం అందరికీ కూడా రెండు సందర్భాల్లో గంజాయి ట్రాన్స్పోర్ట్కి ట్రై చేస్తున్న వారిని అరెస్ట్ చేయడం జరిగింది ఒక కేసులో ఒక వ్యక్తి ఒక కేసులో ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది మొదటి కేసులో సంజయ్ చౌహాన్ మహారాష్ట్రకు చెందిన వ్యక్తి ఈయన ఈ గంజాయిని రమ్మని చెప్పేసి జితు అనే వరుస ఆయన కట్వీట్ చేస్తాడు ఎన్ఎస్ఆర్ అని కూడా ఆయన దగ్గరికి ఏంటంటే ప్రకాష్ నరేంద్ర బెహ్రాని పంపిస్తూ ఉంటాడు అది అదేవిధంగా సంజయ్ చౌహాన్ గతంలో కూడా ఈ ప్రకాష్ నరేంద్ర బెహ్రాతో గంగా తెప్పించుకోవడం అలవాటు ఉంది ఈ సంజయ్ చౌహాన్ ఈ వినాశ వల్ల అతన్ని మహారాష్ట్రలో కేసు పెట్టి జరిగినప్పుడు వచ్చిన వల్ల సంజయ్ చౌహాన్ అనే ఆయన డబ్బులు ప్రకాష్ నరేంద్ర బెహ్రాకి ఇచ్చి ధన్యా డబ్బులు డబ్ల్యూహెచ్ పంపించాడు ప్రకాష్ నరేంద్ర బెహ్రా ఐదు ఏళ్ళ ఎనిమిది వందల పదిహేను గ్రాములు బ్యాగ్లో ధన్యాని చిత్వా అనే ఒరిస్సా స్టేట్లో ఉన్న ఒక వద్ద కొని తీసుకొని వచ్చి వస్తు వచ్చి రైల్వే స్టేషన్ వద్ద ట్రైన్ అక్కడ వ్యక్తం చేస్తుండగా రాబడి సమాచారం మేరకు కా సిఏ గారు ఆ సిబ్బంది ఈ మధ్య సంవత్సరం కూడా అరెస్ట్ చేయడం జరిగింది అదేవిధంగా మధ్యాహ్నం మరొక సందర్భంలో ఒక ఇద్దరి వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది ఇందులో కేరళ స్టేట్ వాళ్ళు ఈ మెయిన్ ఈ ట్రాన్స్పోర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు యాక్చువల్లీ ఇందులో బిత బితార్ మెహార్ బితార్ మెహార్ పితార్ బిహ్రా గజపతి డిస్టేట్ ఒరిస్సా అయిన ఇది యాక్చువల్గా ట్రాన్స్పోర్ట్ చేయడానికి మెయిన్ కారెక్టర్ ఇతనికి ఏవన్ మహీన్ ఖన్ను అండ్ సన్జహాన్ హుస్సేన్ అని ఆయన ఇద్దరు కూడా మెటీరియల్ తీసుకొని అంటే ఒరిస్సాలో మెటీరియల్ తీసుకొని ఈ ట్రాన్స్పోర్ట్ చేయడానికి వచ్చిన పే పితార్ బిహార్కి అందించడానికి రైల్వే స్టేషన్లో రాగా ముగ్గురు కూడా అరెస్ట్ కాబడ్డారు వీరు అనే ఆయన భీమాపడి త్రివేంద్రం కేరళ స్టేట్ అయినా ఈ సరుకుని తీసుకుంటాడు పనుకుంటాడు అతని యొక్క మోటివేషన్ మేరకు వీరు ముగ్గురు కూడా సరుకుని తీసుకొచ్చి ఆయన అప్పగించడానికి ప్రయత్నం చేస్తున్నారు ఈ సరుకుని శిశిర్ కుమార్ సింగ్ ఒరిస్సా స్టేట్ అయినా అక్కడ కల్టివేట్ చేస్తున్నాడు అమ్మాడు ఈ సరుకుని సరుకు అమ్మిన ఆయన వీళ్ళు ఇద్దరు మహీన్ కన్ను ఆయన సంధ్యాహ్ను కురిచిన నాయనిద్దరు మీటింగ్ తీస్తుండగా పితార్ బిహార్ రైల్వే స్టేషన్ ద్వారా ఇచ్చి ముగ్గురు కూడా వ్యవహారం నడుపుతున్నప్పుడు సిఏ గారు వారిని వర్సిబద్తో అరెస్ట్ చేయడం జరిగింది ఇందులో ఇరవై ఒక కేజీ నూట నలభై గ్రాముల్ని రెండు మొబైల్ ఫోన్స్ని ఒక స్కూటీ వాళ్ళు సరిగ్గా తీసుకొచ్చి వచ్చిన స్కూటీని సీజ్ చేయడం జరిగింది సాధారణంగా ఈ గంజాయి అంతా కూడా వరుస నుంచి ఇతర రాష్ట్రాలకి మన స్టేట్ పైన చూడడం జరుగుతుంది అందువల్ల మనము మన డివిజన్లోని ప్రతి రైల్వే స్టేషన్లో ఉన్నప్పుడు ప్రత్యేక నిఘా అని ఎస్పి రెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీలు మూవ్వడము వారి యొక్క ఆదేశాల ప్రత్యేక నిఘా మంచి కేసులు పట్టుకోవడానికి ఫ్రీక్వెంట్గా జరుగుతుంది ఈ గన్న ట్రాన్స్పోర్ట్ ఎస్పెషల్లీ ఆంధ్ర నుంచి అధికారంలో గోపీనాథ్ జెట్టి టిఆర్జీ గారు ప్రత్యేక సూచనలు ఇచ్చి హెల్ప్ చేయడానికి ప్రత్యేకమైన సలహా ప్రత్యేకమైన సూచన చేయడం జరిగింది ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ కేసుల్లోని ఎవరైనా దొరికితే వారికి ఆస్తులు కూడా జప్తు చేయవచ్చు కాబట్టి ఏదో తాత్కాలికంగా వచ్చే డబ్బుల కోసం రవాణా చేయాలని కానీ అవి తీసుకెళ్లి అమ్మాలని కానీ ప్రయత్నం చేస్తే వ్యతిరేక జీవితాలు నాశనం అవడంతో పాటు వారి జీవితం కూడా నాశనం అవుతుంది ఎందులో దీనికి శిక్షాకాలం కూడా పది సంవత్సరాలు వరకు కోర్టు వారు ఏంటంటే శిక్ష విధించవచ్చు అదేవిధంగా ఫైన్ కూడా లక్షల్లో వే విధించవచ్చు అదేవిధంగా వారి ఆస్తిని కూడా జబ్ చేయవచ్చు దయించి ఈ మార్గద్రవ్యాలు దొరికిన జనాలు ప్రజలు ఏంటంటే స్టూడెంట్స్ ఎస్పెషల్లీ கலக்கூடன் செரிஸ்ட் டிபார்ட் மரபுனா பிரத்யேகம் கோரு